మిత్రులందరికీ స్వాగతం. సుత్తి లేకుండా డైరెక్ట్గా టాపిక్లోకి వచ్చేస్తా. చింతపండుకు బదులుగా పచ్చి మామిడికాయను సంవత్సరం అంతా వాడుకోండి, ఇలా అందరూ చెప్తూ ఉంటారు కదా. మరి మీరు ఆ పని చేశారా? ఎందుకు అంటే ఇక సీజన్ అయిపోవచ్చింది, ఇక మళ్ళా మళ్ళా మనకు దొరికే కాయలు ఇలా దాచుకోవడానికి వీలు కాదు కాబట్టి వెంటనే ఈ పాటికే చేసేయాలి. నేను కూడా ఎప్పుడో చేశాను, కాకపోతే వీడియో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. దాంతో మనం సంవత్సరం అంతా ఎన్ని రకాలుగా అయినా వాడుకోవచ్చు. ఆ ఉపయోగాలన్నీ నేను తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు దీన్ని సంవత్సరం అంతా వాడుకోవడానికి ఎలా నిలువ చేశానో ఒక్కసారి నా వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ పాటికి చేసి ఉంటే ఓకే, చెయ్యని వాళ్ళు మాత్రం వెంటనే చేయటానికి ప్రయత్నం చెయ్యండి. ఓకే ఫ్రెండ్స్, పదండి వీడియో చూద్దాం. ఇదిగో చూడండి, ఏదో మంచిగా బ్లూ కలర్ది కనిపిస్తుంది కదా, అదేనండి బాబు గ్రేడ్ చేయడానికి ఎటువైపు వాడాలో చూపిస్తున్నాను. ఇవంటే ఇక నేను గ్రేడ్ చేశాక మిగిలిన నాలుగు టెంకలు మీకు చూపిస్తున్నా. ఇక ఇక్కడ ఒక ఉప్పు ఉంది, తర్వాత పసుపు ఉంది. ఉప్పు నేను సైంధవ లవణం వాడతాను. ఇదిగో గ్రేడ్ చేయంగా వచ్చినటువంటి మామిడి తురుము ఎంత బాగా ఉందో చూడండి. కాబట్టి మొత్తం నాలుగు సుమారైన కాయలు గ్రేట్ చేస్తే ఈ మాత్రం తురుము వచ్చింది. ఇక ఆ తురుమును ఎలా నిల్వ చేయాలో చూద్దాం. సో ఇక్కడ రెండు పదార్థాలు ఇచ్చాను కదా, ఒకటి పసుపు. కాబట్టి ఇందులో నిరభ్యంతరంగా చక్కగా పసుపు కలిపేయండి, మీ ఇష్టం. ఒకటి రెండు మూడు స్పూన్లు కలిపినా నష్టమేమీ లేదు, పసుపే కదా, మనకేం పెద్ద దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఇంకా మంచిది. పసుపు అంతా కూడా యాంటీ బ్యాక్టీరియల్ ఇది కాబట్టి. ఇక ఉప్పు అంటారా, కొంతమంది ఉప్పు కూడా వెయ్యరు, బట్ నేను కొంచెం ఉప్పు వేద్దామని నా ప్రయత్నం అన్నమాట. ఆ వేసే ఉప్పు కూడా ఎక్కువ వేయకుండా కొద్దిగా వేయండి, ఎందుకంటే మళ్ళా దీన్ని మనం ఉపయోగించేటప్పుడు ఎటు ఉప్పు వేస్తాము, మళ్ళా ఈ ఉప్పు మనం వేసే ఉప్పు అంతా కలిసి మనం చేసే ఆ వంటకాలు ఉప్పుమయం కాకుండా కాపాడుతుంది. కాబట్టి ఈ రెండు కలిపేసుకున్న తర్వాత ఇక మొత్తం పైనుంచి కిందకి, కింద నుంచి పైకి చక్కగా కలిపేయండి. అప్పుడు అంతా ఆ తురుముకంతా ఈ ఉప్పు పసుపు చక్కగా పట్టి బాగా తయారవుతుంది అన్నమాట. అది ఫ్రెండ్స్, గ్రేట్ చేయటం కూడా చాలా తేలికే, పెద్ద కష్టమేమీ కాదు.
మంచిగా గ్రేట్ చేసేసుకొని ఉప్పు పసుపు కలుపుకొని ఇలాంటి తురుమును తయారు చేయండి. అయితే ఈ తురుమును తయారు చేసుకున్నాక కొన్ని చిట్కాలు కూడా మీకు చెప్పాలండి. ఎందుకంటే దీన్ని ఇంతకుముందు నేను కూడా ఒక సీసాలో తీసుకుని ఆ సీసాను మామూలు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. కొంత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వచ్చింది. అలా కాకుండా ఇప్పుడు ఈ తురుమును ఇప్పుడు చూపిస్తున్నాను కదా జిప్ లాక్స్, ఇట్లాంటి జిప్ లాక్లో వేసుకోండి. నాకైతే ప్రస్తుతానికి పెద్ద జిప్ లాక్ ఒకటి ఉంది కాబట్టి ఆ జిప్ లాక్లో వేశాను. అలా కాకుండా ఇంకొక చిట్కా కూడా ఉంది. మనము చిన్న సైజు జిప్ లాకులు తీసుకుంటే ఒక ఐదారు జిప్ లాకుల్లో విడివిడిగా వేసుకోవచ్చు. సో ఇదిగోండి, నాకైతే ఒక్కటే పెద్దది ప్రస్తుతానికి జిప్ లాక్లో మొత్తం కూడా వేసేసాను. చక్కగా నిండిపోయింది. ఇక నాకు ప్రస్తుతానికి చిన్నవి లేవు కాబట్టి దీంట్లో వేశాను. వీలైతే రేపు తెచ్చుకొనో ఇవన్నీ కూడా నేను మళ్ళా చిన్న వాటిల్లోకి మార్చేసి విడివిడిగా తీసుకోవడానికి సౌకర్యంగా ఉంచుతాను. ఇక తీసుకెళ్ళి దాన్ని ప్రస్తుతం ఇక డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి, మామూలు ఫ్రిడ్జ్లో పెట్టకండి. కాబట్టి అది బాగా నిలువ ఉంటుంది. అదండి ఫ్రెండ్స్, చింతపండుకు బదులుగా పచ్చి మామిడికాయను సంవత్సరం అంతా ఇలా తురుము రూపంలో వాడుకోండి. అప్పటికప్పుడు ఫ్రెష్గా చక్కగా ఏమేం చేయాలో ఇప్పుడు చెప్తాను, రండి ఒకసారి చూడండి. చూసేశారుగా మామిడికాయ పులిహార. ఇది ఈ సీజన్లోనే కాదు, ఏ సీజన్లో అయినా అప్పటికప్పుడు చక్కగా నేను చెప్పిన ఆ తురుమును బయట తీసి ఒక రెండు మూడు గంటలు బయట పెట్టుకున్నట్లయితే ఒక చిన్న ప్యాకెట్ తీసుకొని ఆ రోజుకు ఈ మామిడికాయ పులిహోర చేసుకోండి. అలాగే ఇంకో రోజు చట్నీ తినాలనిపిస్తే మామిడికాయ చట్నీ ఇంకొక ప్యాకెట్ తీసుకొని ఇలా అప్పటికప్పుడు కారం వేసుకొని చట్నీ చేసుకోండి. అసలు ఇంకో విషయం చెప్పనా, ఈ మామిడి తురుముతోనే నిలువ పచ్చడి చేసుకుంటారు. మీకు ఇష్టమైతే ఆ నిలువ పచ్చడి కూడా చేసుకోండి. ఇక మంచి కాంబినేషన్ ఒకటి వస్తుంది. మ్యాంగో కొబ్బరి కలిపి చేసినట్లయితే ఆ చట్నీ అద్భుత అన్నట్టు ఉంటుంది. దేంట్లో అయినా వేసుకొని తినొచ్చు. వేడి వేడి అన్నంలో తినొచ్చు, దోశలో తినొచ్చు, ఇడ్లీల్లో కూడా నంచుకొని తినొచ్చు. కాబట్టి ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి కాబట్టే మీరు మామిడి తురుమును సంవత్సరమంతా ఉపయోగించుకునేలా చేసి పెట్టుకోండి.
అసలు చింతపండుకు బదులుగా మీరు సాంబార్ చేసినప్పుడు ఆ సాంబార్లో కూడా ఈ యొక్క మామిడి తురుముని వేయండి. ఎంత బాగుంటుందో చెప్పలేను, మీరు చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక చింతపండుకు బదులుగా పచ్చి మామిడికాయను సంవత్సరం అంతా వాడుకోండి అని గంటా బజాయించి చెప్తున్నాను. కొన్ని కొన్ని నమ్మేయాలి అంతే. అదేదో సినిమాలో ప్రభాస్ కటౌట్ను చూసి నమ్మేయాలి డూడ్ అంటాడు కదా, కాబట్టి నేను చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను, నమ్మండి. అయితే ఒకటి తప్పనిసరిగా డీప్ ఫ్రిడ్జ్లో మాత్రమే విడివిడి ప్యాకెట్స్లో పెట్టుకోండి. అప్పుడు మీకు ఎలాంటి ప్రాబ్లము రాదు, తప్పకుండా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇంతకు ముందు కూడా చేశాను, అయితే అది నేను మామూలు ఫ్రిడ్జ్లో పెట్టడం మూలాన కొంత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వచ్చింది. అంటే సంవత్సరం అంతా రావడానికి కష్టమైందనమాట. అందుకే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మరీ మరీ డీప్ ఫ్రిడ్జ్లో విడివిడి ప్యాకెట్స్లో పెట్టుకోండి. అంతేకాకుండా ఈ మధ్య మరో విషయాన్ని కూడా మీకు మళ్ళా మళ్ళా గుర్తు చేస్తున్నాను. వేరే భాషలో వాళ్ళు చూసేటప్పుడు వాళ్ళకి తెలుగు అర్థం కాదు కాబట్టి వాళ్ళందరికీ కన్వీనియంట్గా ఉండడానికి మీరు క్యాప్షన్స్ అనే ఆప్షన్ మీద నొక్కినట్లయితే అక్కడ మీకు కావలసిన లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ వాళ్ళు మీ భాషలన్నింటిలో కూడా ఇవి సబ్ టైటిల్స్ ఉన్నాయి. అలాగే ఇక హిందీ, ఇంగ్లీష్ తప్పనిసరిగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తూ ఇక మీ దగ్గర సెలవు తీసుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.